కూర్చోరా, నా జుట్టు చూడెట్టుందో.
వా, ఎక్కడి నుంచి వచ్చారు?
కావాలారా?
నోరా నాకు నాకు చాలు.
నీ ఫోన్లో నేను తెల్లగా
ఎక్కడి నుంచి వచ్చారు?
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.
హాయ్ అండి, ఈరోజు నేను మా మేనత్త వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా పిల్లల్ని ఎవరిని తీసుకొని వెళ్ళట్లేదు, నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను. ఇక మా అత్తయ్య ఎంత తిట్టిద్దో, పన్నెండు అయిపోయింది.
సరే ఇప్పుడు వెళ్దాం, మళ్ళీ వాడు వెయిటింగ్ ఇస్తాడు. చెప్పులు.
బాయ్ నాన్న. క్యాబ్ బుక్ చేసుకున్నా, క్యాబ్ వెయిటింగ్ కింద వెళ్తున్నా. ఆటో వచ్చింది, బుక్ చేసుకున్న ఆటో వచ్చేసింది. ఆటో వాడు వెయిటింగ్లో ఉన్నాడు. ఆటోలో వెళ్తున్నా అత్తయ్య వాళ్ళ ఇంటికి. లేట్ అయింది, ఏమంటారో ఏమో అత్తయ్య. ఎప్పుడో రమ్మన్నది పొద్దున్నే, నేను ఇప్పుడు వెళ్తున్నా. ఇప్పుడే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి రీచ్ అయ్యా. రీ ఇప్పుడే రీచ్ అయినా. అడ్రస్ దొరకడానికి ఇంత టైం పట్టింది. హాయ్ రప్పుమా, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి మొత్తానికి వచ్చా. మా అత్తయ్య ఏం కాదు
నా చెప్తే నేను డ్రెస్ అన్నీ వేసుకునేదాన్ని కదా.
ఏం కాదు. ఇప్పుడు ఫోన్ చేసినప్పుడు పేమెంట్ చేస్తున్నా ఆటోకి. హాయ్ రా.
హాయ్ రా.
అయ్యి పదండి పదండి లోపలికి.
పెట్టికోటి మంచిది అనుకో తల్లి.
మా అత్తయ్య చూడండి, పిల్లల్ని తీసుకురాలేదు ఎట్లా అలిగిందో.
పిల్లలను తీసుకురాలేదా?
మా అత్తయ్య, మా మేనత్త.
బాగుందమ్మా. కోపం వచ్చిందిరా.
మా అత్తయ్య కోపం వచ్చిందంటే ఎందుకు అత్తయ్య, పిల్లలు రానన్నారు.
పిల్లలు ఎందుకు రారు?
కాదు, తీసుకొస్తాయండి పిల్లల్ని.
చెప్పిన కదా నేను, చెప్పిన కదా.
ఏందమ్మా?
ఇదే మా అత్తయ్య ఇల్లు.
అరే ఇల్లు ఇప్పుడు ఆగం.
ఏహే ఏం చెయ్యను రా, కాసేపు అయినాక ఏదైనా తతంగం. అత్తయ్య నీకోసం చిన్న స్నాక్స్,
వా,
నీకోసమే.
నా కోసమేనా?
నువ్వు తింటావో తినవో అవి కానీ నాకైతే తెలియదు కానీ తెచ్చా.
ఏం తెచ్చింది చూద్దాం.
నువ్వేమంటారో పూర్ణిమ చూడు. ఏహే ఏం తేలేదురా.
మా అమ్మ కేకులు ఇష్టం రా.
అవి ఇష్టమారా?
ఇది ఇంకా పల్లాకి కూడా ఏమి ఇష్టం రా?
నాకు కూడా చాలా ఇష్టం.
అరే నాకు ఇష్టం రా, నేను తింటా.
రియల్ ఆరా కప్ కేక్స్? ఏ అది మామూలు స్వీట్ అవి ఇవి అంటే రెగ్యులర్ ఉంటాయని చెప్పి.
What is this?
కచోడీరా, కచోడీ తింటారా?
తింటాం రా.
అవి తిందిగా నా తిన్నుగానే అవి తింటా.
Thank you రా.
అయ్యో it's okay రా.
బాగా తెచ్చినావులే బా.
పిల్లల్ని ఎందుకు తీసుకురాలేదు నువ్వు అసలు?
పిల్లలు చెప్పినా కదరా ఇబ్బంది, కానీ దానివల్ల ఇద్దరు రానన్నారు. ఇంకా
ఓకే.
అత్తయ్య ఒకసారి కోపంగా చూడు, దీని ఫోటో తీసి దాంట్లో పెడతా, అందరు నిన్నే చూస్తారు. ఒకసారి చూడత్తయ్య కోపం బాగా, పిల్లలేరని అడుగు రా.
పిల్లలేరమ్మా, నాకు నచ్చలే, నువ్వు రాపోయినా బాధ లేదు.
అయ్యో ఇది కట్ చేసి పెట్టుకుంటా.
పెద్దది వస్తుంది, ఎంత ఇదిగుంది.
చిన్నదే నీకు కావాల్సింది.
చిన్నది చిన్నది నీకు కావాల్సింది.
ఆహా, ఇద్దరిని రమ్మన్నా. ఏం ఆపరేషన్ అయినాక పోలేగా అమ్మమ్మ ఇంటికి నేను అన్నా.
అవునవును
అందుకే ఇందాక అన్నది రా అమ్మ అన్నది.
నేను
అయితే మాలేరు మళ్ళీ ఈసారి ఖచ్చితంగా లో ఇక్కడే కదా ఉండేది అత్తయ్య, తీసుకొని వస్తా. పూర్ణిమ ఇష్టమారా నీకు?
చాలా ఇష్టం రా.
చాలా ఇష్టమా?
ఆ ఎంటికలు ఇటు అనుకోవే కొద్దిగా.
అహే మంచిగా ఉన్నారా?
అరే నాకు డ్రెస్ అన్న వేసుకొని అయితే.
హే మంచిగా ఉన్నారా? అయితే యాక్చువల్గా గేగులు వచ్చేసి నేను ఇంట్లో పాప అన్నయ్య తీసుకొచ్చి ఎప్పటికప్పుడు స్టాక్ పెడతాడు.
ఓకే.
అయితే సరే అత్తయ్య తింటారా తిందా అని చెప్పి సరే ఒక కట్ట అయితే వేద్దామని రెండు తెచ్చుకున్నా, అత్తయ్య కోసమని ఒకటి తీసుకొచ్చిన.
ఆహా.
ఏ తినరా?
నేను వీళ్ళతే బాగా తింటాను రా. అయ్యి
ఏ ఏ నేను కూడా ఫుల్ ఇట్లా బాగా తినిపిస్తా. ఏ ఓపెన్ చేయరా?
కాకరకాయ ఇదొక మామిడికాయ కారం బయటికి తీద్దాం, చందు వస్తాడేమో అన్నం తింటాడా.
ఆహే ఆయన రాడు అత్తయ్య. న్యూ హోమ్కి welcome అత్తయ్య. ఇగో
అమ్మా
మమ్మీ కేక్ తినవా?
నువ్వు తినవా అత్తయ్య కేక్?
ఆహా,
అందుకని నీకు కేకులు తెచ్చా. రేగిపళ్ళు తెద్దానికి రేగిపళ్ళు కూడా ఉన్నాయి. సరే పొళ్ళ ఉంటే తినరా తినరా అని.
అరే పళ్ళు తింటే నోరు కొట్టబోతుంది రా శాంతి.
అవును
పక్కులు అవుతున్నాయి, భయం ముడిచి వస్తున్నాయి అయితే.
తినరా. ఈరోజు నేను ఈరోజు అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చా కదా, అత్తయ్య కాకరకాయ ఊరగాయ చేసింది, చిన్న ముక్కలది, పాలకూర పప్పు, నీళ్ళ చారు, ఉత్తిపప్పు.
అమ్మ అమ్మ కూర్చుంటుంది ఇక్కడ ఆడబడుతుందిరా.
మేము ఈ కాంబినేషన్ తింటాం, నీళ్ళ చారు ఉత్తిపప్పు, ప్లస్ ఇదేమో గోంగూర నూనె కూర.
అమ్మే సన్నబుద్ధి కూడా తీవే.
నేనే అడిగా చేయమని, ఇది చేసింది. ప్లస్ నెయ్యి మా కోసం, అండ్ వేడివేడి అన్నం, ఇవన్నీ చేసింది. ప్లస్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు, ఇంకా ఇద్దరు చూపిస్తా.
మన దీంట్లో పోస్తా, దీంట్లో పోయినా నాన్న
దానికి తోడు సన్నబూంది. ఏం కాదు ఉండని, ప్రస్తుతానికి పోస్తే పోయి.
పోస్తా పోస్తా నువ్వు దాంట్లో.
మాకు అన్నంలో కంపల్సరీగా ఇట్లా మిక్చర్ ఉండాలి తినటానికి. సన్నబూంది వాళ్ళు ఖమ్మం నుంచి వచ్చారు, వాళ్ళ పెద్దమ్మాయి అల్లుడు వాళ్ళు తీసుకుని వచ్చారు. ఇది మా అత్తయ్య ఈరోజు చేసిన వంటలు. వెళ్ళి తినడానికి వెళ్తున్నాం.
గోంగూర నూనె కూర, కాకరకాయ, పాలకూర పప్పు.
హాయ్ రా పల్లవి. హాయ్ అన్నయ్య.
హాయ్.
హాయ్.
మా అత్తయ్య మా అత్తయ్య వాళ్ళ పెద్దమ్మాయి
మంచి నెయ్యి.
హాయ్
పెద్దల్లుడు, చిన్నమ్మాయి హాయ్ చెప్తున్నారు.
హాయ్.
Hi hi.
నువ్వు కూడా చెప్పవే తర్వాత నువ్వు.
హాయ్ హాయ్. మా పూర్ణిమకు ఆకలి ఎక్కువ వేస్తుంది. మీ ఆయన ఏంట్రా పూర్ణిమ?
రాలేదు రాయన.
చేతి నెయ్యి
రాలేదు. మా అత్తయ్య అన్ని వంటలు చేసి వడ్డిచ్చేసింది, వాళ్ళందరూ తింటున్నారు,
తీసుకో.
మరి పిక్కులు పెట్టావేంటి?
మేము కూడా తింటాం.
అందరం కూర్చొని
హాయ్ ఎవ్రీవన్.
అందరం కూర్చొని తింటున్నాం. మా అత్తయ్య కంచెలు అన్నం పెట్టింది.
అమ్మ చేతి వంట,
నేను ఎక్కువ పడేస్తా అని చెప్పి కొద్ది కొద్దిగా పెట్టింది. మా అత్తయ్య పడేస్తా అని చెప్పి కొంచెం కొంచెమే వడ్డించింది.
అమ్మ చేతి వంట.
యా, అమ్మ చేతి వంట, మా ఇంటి అత్త చేతి వంట ఈరోజు మాది. కొంచెం కొంచెం పైకి పట్టుకోవా. ఈ ప్లేట్ ఎవరిదిరా పూర్ణిమ?
నాదేరా.
ఎందుకు మీ అమ్మ కడిగే పని తప్పిస్తున్నావా?
సూపర్ ఉన్నాయిరా వంటలు, వంటలు సూపర్ ఉన్నాయి.
వంటలు ఎంత మంచిగా ఉన్నంత మాత్రాల ఆ ప్లేట్ని అలా నాకేస్తారా?
ఆ గిన్నె కూడా వదలబుద్ధి బుద్ధి కాలేదు.
నేను వీడియో తీస్తున్నా అని చెప్పి ఆపేసి ఆడ పెట్టింది, లేకపోతే ఈ కాస్త కూడా నాకునేది.
కడిగినట్లుగా కడిగినట్లుగా కడిగినట్లుగా
అవునా కాదారా?
అవునరా.
నాకు తెలుసు.
కడిగినట్లు ఉన్నదన్న.
మా ఇదేమో ఇటు నాకుంటుందిరా, మావయ్య ఏళ్ళు మొత్తం నాకుంటాడు.
అదే చెప్పేస్తూ చెప్పండి. వెళ్తారా ప్లీజ్?
ఏ పది నిమిషాలు కూర్చోరా, నా జుట్టు కూడా ఎట్లుందో.
వా, ఎక్కడి నుంచి వచ్చారు?
కావాలారా?
నోరా నాకు నాకు చాలు.
నీ ఫోన్లో నేను తెల్లగా కనిపిస్తున్నా.
ఎక్కడి నుంచి వచ్చారు? దిగుతామా ఫోటో? ఇది ఒత్తుకోవాలి మనమే.
సరే నువ్వేం చీరలో, నేనేమో నైటీలో.
దిగుతారు. మన ఇద్దరిని ఎవరు దింపాలి అంటే ఇది దీన్ని కనెక్ట్ చేయలే నేను.
ఏ కొద్దిసేపు కూర్చుందా నువ్వు? టెన్షన్ అంటున్నావు. పది నిమిషాలు కూర్చుంటే, ఏ పది నిమిషాలు కూర్చొని వెళ్ళా.
పోరా, బయలుదేరుతున్నా అత్తయ్య, వెళ్ళొస్తా.
అమ్మా ఇలా పిల్లల్ని తీసుకొని రా మళ్ళీ అమ్మ రావాలి వస్తలే
మళ్ళీ ఈసారి తప్పకుండా వస్తా. నువ్వు కూడా మళ్ళీ ఎప్పుడైనా వీలు చూసుకొని, అరే ఈసారి వచ్చినప్పుడు అమ్మ వాళ్ళని తీసుకొని రా, సరేనారా?
కంపల్సరీరా.
ఎందుకురా ఇప్పుడు ఇవన్నీ?
అయితే మళ్ళీ ఏం కాదులేరా,
సరే,
ఇట్లా ఇయ్యాలి మంచిది.
ఓకే, thank you. చిన్న కవరి అత్తయ్య,
చిన్న కవర్ ఇస్తుంది.
ఇస్తాను.
వీడు ఫోన్ చేస్తున్నాడు ఇక ఆటో వాడు.
వచ్చిందా?
బాయ్ రా పూర్ణిమ,
బాయ్ అమ్మా.
బాయ్ రా.
ఫోటో తీద్దాం బట్ ఒకటి. అత్తయ్య ఇట్రా, ఈసారి అమ్మని తీసుకుని రారా.
కంపల్సరీరా.
బాయ్.
Bye bye bye.
Phone చేయరా మళ్ళీ వెళ్ళాకమ్మా.
Uber auto book చేసుకున్నా, వెళ్ళిపోతున్నా.
చిన్నగా వెళ్ళా ఫోన్ చేయి నాకు.
చేస్తా అత్తయ్య, బాయ్ బాయ్ బాయ్.
బాయ్.
అనయ్య మళ్ళీ ఏంటి? డిడి టాటా. మస్తు చంపేస్తాడు వాడు. అమ్మయ్యా.